Audio Jungle. Audio Jungle. Audio Jungle.
తెలంగాణ ప్రయోజనాలు కాపాడే ఏకైక పార్టీ బీ ఆర్ ఎస్ పార్టీ అని స్థానిక సంస్థల పార్లమెంట్ ఎన్నికలో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని, నాతో నడిచే వాళ్లకు నా అండ ఉంటుందని పట్టణ పార్టీ సమావేశములో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. ఈరోజు పట్టణ ఎన్నికల సన్నాహక సమావేశం అధ్యక్షులు పి రమేష్ గౌడ్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ గత ఎన్నికలలో జరిగిన తప్పిదాలను సరిదిద్దుకొని రాబోవు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ పార్లమెంట్ ఎన్నికలో గెలుపే లక్ష్యంగా నాయకులు కార్యకర్తలు పనిచేయాలని పిలుపునిచ్చారు. అమలు కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలలో విశ్వాసం కోల్పోయిందని అన్నారు. దళిత బహుజనుల అభివృద్ధి కోసం బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడం జరిగిందని, ఈ రెండు నెలలు నాయకులు కార్యకర్తలు ప్రజలలో నిత్యం కలిసి ఉండాలని అన్నారు. రెండు జాతీయ పార్టీలు బీ ఆర్ ఎస్ పార్టీని టార్గెట్ చేసుకుని చీకటి ఒప్పందాలు చేసుకున్నాయని తెలంగాణ ప్రయోజనాలు కోసం కేసీఆర్ నాయకత్వం నిలుపుకోవలసిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. నాయకుల కార్యకర్తల పనితీరుపై నేను పూర్తి విశ్వాసంతో ఉన్నానని మీరు కూడా అంతే విశ్వాసముతో పనిచేసి మన నియోజకవర్గంలో మెజారిటీ సాధించాలని అన్నారు. పట్టణ పార్టీ సమావేశంలో ప్రజాప్రతినిధులు నాయకులు కార్యకర్తలకు అధిక సంఖ్యలో పాల్గొని సమావేశం విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
ఆలోచించి మన బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. దానికి అనుగుణంగానే మనంతా పనిచేయాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి వనపర్తి పట్టణం మూడు నెలల్లో మరి ఏం జరిగింది, అసలు ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడనే ఉందని చెప్పేసి మనకందరికీ కళ్ళకు కట్టొచ్చిన కనిపిస్తుంది. మరి ప్రజలు కూడా ఏ పనులు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. స్థానిక సంస్థల ఎన్నికల గురించి కానీ కొద్దిసేపు చర్చించి మనం ఒక ప్రణాళిక రూపొందించుకొని దాన్ని ముందుకు తీసుకువెళ్ళ వెళ్ళవలసిందని చెప్పేసి ఈ సమావేశం ఏర్పడిన తర్వాత ముఖ్య నాయకుని కోల్పోయిన తర్వాత వనపర్తి పట్టణంలో ఒక మేధావి, ఒక విద్యావంతుడు, ఒక అన్ని శాఖల మీద పట్టుగలిగిన వ్యక్తి ఈ సమాజ సేవకు మరి దూరమైనప్పుడు ఏం జరుగుతుందో మనకందరికీ మరి భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటుకు కానీ స్థానిక సంస్థలు కానీ వారికి మనమంతా కట్టుబడి విజ్ఞానవంతులు, వివేకవంతులు.
ఫోటో తీసుకుంటే సరిపోతుంది. అయ్యే మీరు రండి లేదా గోపాల్ రండి, కూర్చోండి. మధులత బాగున్నామ్మా. ఎవరైనా టిఫిన్ చేయని వాళ్ళు ఉంటే మొహమాట వెళ్ళేది, వచ్చిన వాళ్ళు వచ్చినట్లు అక్కడ పెట్టించుకొని కూర్చొని తినుకుంటా. బాలే కార్డు ఇచ్చి నువ్వు వెళ్ళిపోతా అంటే వచ్చి ఇచ్చిపో. టిఫిన్ తిన్నావా? టిఫిన్ చేసి రా. వాళ్ళ పెళ్లి పనుల మీద ఉన్నా నేను డిస్టర్బ్ చేయడం ఎందుకు, వచ్చి కార్డు ఇచ్చాను. షేరుపల్లి బాలయ్య మన పార్టీ అందరికీ ఉండి కూడా.
నెలకి ఇచ్చిన దాంట్లోకి వెళ్ళి డెబ్బై లక్షలు.